ఎంఎస్ నాయక్ వచ్చేసిన జెండా పుట్టినరోజు డెబ్బై నాలుగు దినోత్సవం సందర్భంగా మాట్లాడుతూ, employees union అనేది అసలు నేను నేను అనుభవించిన. నేను ఫస్ట్ చెకింగ్లో పోయినప్పుడు ఆరు నెలలు చేసేదానికి ఓవర్ అయిపోతేనే బయట పోతా అంటే అక్కడ ఉన్న వాళ్ళంతా గుంటూరు ఏరియా ఉంది, నాయన ఒక్కసారి నువ్వు వచ్చిన తర్వాత బయట పోలేవు అన్నారు. ఎందుకు పోలేను చూసాం, ఎంప్లాయీస్ యూనియన్లోనే ఉండేది, ఎన్యూములో కాదని ఉండేది. employees union చెప్తే పద్మాకర్ వన్ వన్ వీక్లో నాకు రిటర్న్ బ్యాక్ టు Anantapur చేసినాడు. వాళ్ళు వండర్ అయినారు, ఏంది ఇన్ని రోజులు మేము పోరాడుతాం మాకంటే పద్మాకర్ అది చొరవ తీసుకొని వారంలోనే వచ్చిన తర్వాత Anantapur ఇచ్చినారు. Anantapur రీజన్ వచ్చి నాకు హిందూపురం ఇచ్చినారు. హిందూపురం ఇస్తే వారానికి పిఎస్ వారానికి మళ్ళీ Anantapur ట్రాన్స్ఫర్ చేయించాడు. అంటే ఎవరి వల్ల కాదు, ఒక ఆర్డర్ కాపీ అయిన తర్వాత నేను హిందూపురం జాయిన్ కాకనే మళ్ళీ Anantapur ఇప్పించినాడు. అలాంటి employees union అనమాట. మళ్ళీ ఇంకోటి ఆల్ డిపో చూసుకోండి, ఏదైనా బస్సు నిలిపిందంటే నడపాల్సింది employees union, ఏదైనా సాధించాలన్నా employees union, ఏదైనా స్ట్రైక్ చేయాలన్నా employees union. కాబట్టి employees union చాలా గొప్పది. కాబట్టి ఎంప్లాయీస్లో employees union అంతా ఉండి ఇంకా అంతా గ్రోత్ గ్రోత్ చేసి మళ్ళీ యూనియన్ బాగా సభ్యులను పెంచుకుంటే ఇప్పుడు కొత్త వాళ్ళు వస్తారంటున్నారు, వాళ్ళు కూడా కాంట్రాక్ట్ బేస్ ఉన్న వాళ్ళు కూడా మనలో లాక్కోవాలా. ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్ జాబ్ ఉద్యోగంలో ఉండాల్సిన అవసరం లే, వాడిని కూడా మనం క్యాచ్ చేసుకోవాలి. వాని ఏదో పని ఉంటే చేయడము, వానికి ఏదో హెల్ప్ చేసి వాళ్ళకి మనం క్యాచ్ ఎంప్లాయీస్ ఉన్నారు వాళ్ళు కూడా పుట్టాల. ఆ విధంగా చేసుకొని మళ్ళీ మన యూనియన్ బాగా గుత్తిలో మళ్ళీ ఇంకా పెంచుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.